So SLBC, so Telangana రాష్ట్రంలో మొన్నటి నుంచి ఒక గందరగోళమైన పరిస్థితి ఏర్పడ్డది. చాలా ఆందోళనకరమైన పరిస్థితి, గట్టిగా చెప్పాలంటే బాధాకరమైన వార్త అనేది. సో అన్ఫార్చునేట్ షీర్ జోన్లోనే టీబీఎం కట్టర్ భాగం సున్నిత ప్రదేశం కావడంతో సందిగ్ధావస్థ. రంగంలోకి ఎన్జీఆర్ఐ, జిఎస్ఐ నిపుణులు. సొరంగం పైకప్పు కూలిన రోజు భూకంపం లాంటి శబ్దం వివరించిన TBM operator Glenn Manal. So ఈ సొరంగం దారికి అడ్డుగా పడి ఉన్న టీబీఎం భాగాలు, సో దాంట్లో చిక్కుకుపోయిన వాళ్ళు మరి అంటే సురక్షితంగా ఉన్నారా లేదా, అసలు వాళ్ళు ఎట్లా ఉన్నారు, ప్రాణాలతో ఉన్నారా లేదా అనేది ఇప్పటివరకు కూడా పెద్ద క్వశ్చన్ మార్క్ అయిపోయింది. ఎంత టెక్నాలజీ ఉపయోగించినా, ఎంత త్వరితగతిన చేద్దాం అనుకున్నా కూడా అది వీలు కావట్లేదు. మరి వాళ్ళు క్షేమంగా బయటకు రావాలైతే కోరుకుందాం. చివరి 40 మీటర్ల వరకు చేరలేని సంక్లిష్ట పరిస్థితి, పక్క నుంచి తవ్వకాలు ప్రయత్నించాలని సీఎం సూచన. అంటే సైడ్ నుంచి కూడా తవ్వేసేయరు అని చెప్పేసి. ఎస్ఎల్బీసీ సొరంగంలో ప్రమాదం చోటు చేసుకుని 3 రోజులు గడుస్తున్నా సహాయక చర్యల్లో పెద్దగా పురోగతి లేకపోవడానికి కారణం ఏంటనే దిశగా నిపుణులు శోధిస్తున్నారు. సొరంగంలో గల్లంతైన 8 మందిని కాపాడే చర్యలు కొనసాగిస్తూనే ప్రమాదానికి గల కారణాలు లేటని, దీని నుంచి ఎలా బయటపడాలనే కోణంలో ప్రభుత్వం ముమ్మర కసరత్తు చేస్తోంది. అక్కడ నీటి ఊటలు, బురద, టీబీఎం శిథిలాలు భారీగా అడ్డుగా ఉండడంతో టీబీఎం ఇరుక్కున్న ప్రాంతమైన చివరి 40 మీటర్ల వరకు చేరుకోలేని సంక్లిష్ట స్థితి నెలకొంది. సో సొరంగంలో భూగర్భాన్ని తొలిచే యంత్రం టీబీఎంలో ముందు 60 మీటర్ల భాగంలో కట్టర్ ఉంటుంది. సో ఆ టీబీఎం ఏదైతే యంత్రం ఉందో దానికి ముందు 60 మీటర్ల కట్టర్ ఉంటుందట. సో 8వ పేజీలో ఉంది, మిగతా ఒక్కసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఎక్కడున్నారో ఎలా ఉన్నారు ఏదో కదా, కదిలిస్తే కంపెనీ. వెనక 120 మీటర్ల భాగంలో ఆపరేటర్, అతని విభాగాలు ఉంటాయి. సో ఇప్పుడు పైకప్పు కూలిన కీలక ప్రాంతం కట్టర్ ఉన్న భాగంలో ఉంది. పైకప్పు కూలిన కీలక ప్రాంతం అంతా పైకప్పు కట్టర్ ఉన్న ప్రాంతంలో ఉంది. పైకప్పు పడిన దాటికి 2 భాగాలు వేరు పడిపోయి బురదలో కూరుకుపోయాయి. ఆ కట్టర్ కూడా ఇరుక్కపోయిందట పాపం. ఇప్పుడు ఏదైతే కట్ చేసుకుంటా కట్ చేసుకుంటా బురదను తీసుకురావాలనో ఆ మిషన్ కట్టర్ మీద మళ్ళీ పైకప్పు ఊడిపడి అది 2 భాగాలు అయిపోయింది. సో ఆ ఆటంక చర్యలకు మొత్తం బురదలో కూరుకుపోయాయి, యంత్రం ధ్వంసమైపోయింది. ఈ ప్రాంతంలో టీబీఎం సహా దేన్ని కదిలించినా పైకప్పులో మరిన్ని కంపనాలు ఏర్పడే ప్రమాదం ఉందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఇప్పుడు దాన్ని ఏం కదిలించినా ఆల్రెడీ మిషన్ పోతుంటే కూలి ఆ మిషన్ ఇరిగిపోయింది. ఇప్పుడు ఆ ఇరుక్కపోయిన ప్రాంతాన్ని తీద్దామంటే మళ్ళీ పైకప్పు ఇంకా ఎక్కువ కూలిపోతుందేమో, కంపనాలు పెరుగుతాయేమో అనే భయం ఉంది. అక్కడ ఇప్పటిదాకా ఏమైనా ప్రాణాలతో ఉంటే మళ్ళీ కూలిపోయి ఇంకేదైనా ప్రమాదం జరిగే అవకాశం కూడా ఉంది. సో ఇట్లా ఏం చేయాలనే ఆలోచనలు అయితే నిపుణులు ఉన్నారు. పైకప్పులో మరిన్ని కంపనాలు ఏర్పడే ప్రమాదం ఉందని నిపుణులు హెచ్చరిస్తున్నారు తెలిసింది. ఈ క్రమంలో భూ భౌతిక పరిస్థితులను అంచనా వేయడానికి NGRI, geological survey of India నుంచి నిపుణులను పిలిపించారు. ఆ రోజు ఏం జరిగింది అసలు?
సొరంగం పైకప్పు కూలడానికి అక్కడ సీపేజీ కారణంగా మట్టి సున్నితంగా మారడమే కారణం. ఈ ప్రాంతంలో ఇన్నేళ్లు నీటి ఊట మాత్రమే రాగా ఇప్పుడు పైకప్పు కూలడంపై నిపుణులు కలవరపడుతున్నారు. పరిస్థితిని అంచనా వేయడం కోసం ఆ రోజు విధుల్లో ఉన్న వారిని ప్రభుత్వం పిలిపించి సంఘటనను రీకన్స్ట్రక్షన్ చేస్తోంది. టన్నెల్ బోరింగ్ యంత్రాన్ని నడిపిన రాబిన్సన్ సంస్థకు చెందిన గ్లెన్ మెనాల్డ్తో పాటు సొరంగాల తవ్వకాల్లో నిపుణుడు L&T సంస్థకు చెందిన క్రిస్ కూపర్ బ్రిటన్లను సోమవారం సొరంగం వద్దకు పిలిపించి సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా మొనాల్డ్ కీలక విషయాలను, సంఘటనకు ముందు తర్వాత అనుభవాలను విశ్లేషించారు. వాటి ఆధారంగా సహాయ చర్యల్లో ముందుకు వెళ్లాలని ఉన్నతాధికారులు అయితే నిర్ణయించారు. భారీ శబ్దం, భూకంపం లాంటి అనుభవం ఒకటి వచ్చిందట. శనివారం ఉదయం సొరంగంలో టన్నెల్ బోరింగ్ మిషన్ భూగర్భాన్ని కటింగ్ చేస్తోంది. ఎప్పటిలాగానే అందరూ విధుల్లో ఉన్నారు. గతంలో నుంచి వస్తున్నట్లుగానే పైకప్పు నుంచి నీటి ఊట కొనసాగుతోంది. కొంత తవ్వకం పూర్తి కాగానే కాంక్రీట్ సెగ్మెంట్లు బిగిస్తున్నాం. ఇంకొంచెం ముందుకు వెళ్తే సున్నితమైన భూమి పొరలను షీర్ జోన్ దాటి గట్టి బండరాయి ఉన్న చోటకు వెళ్ళగలిగే వాళ్ళం. ఒక్కో సెగ్మెంట్ను పెడుతూ పైకప్పు పరీక్ష చేస్తున్నాం. అప్పుడే ఊట పెరగడం గుర్తించాను. కట్టర్ను ఆపరేట్ చేస్తున్న నేను వెంటనే అందరినీ అప్రమత్తం చేసి కేకలు పెట్టాను. పారిపోవాలని హెచ్చరించి పరుగు అందుకున్నాం. కొంత దూరం వెళ్ళామో లేదో ఒక్కసారిగా భారీ శబ్దం, భూకంపం లాంటి అనుభవం, నీరు బురద అంతా ఎగజిమ్మితే 3 కిలోమీటర్ల వరకు ప్రభావం చూపింది. ఆ ప్రాంతాన్ని చీకటి, బురద, నీరు కమ్మేశాయి. దానిలో చిక్కుకున్న కొందరు ఎత్తైన ప్రాంతంలో ఉండే కన్వేయర్ బెల్టులు ఎక్కారు. కొందరు పైప్లను పట్టుకున్నారు. ఒక్కొక్కరు అలా బయటికి రాగలిగారు. టీబీఎం వద్ద ఉండిపోయిన వారు మాత్రం కనిపించలేదు అని మెనాల్డ్ స్పష్టం చేశారు. పైకప్పు నుంచి భారీ ఊటలతో చాలా కాలం నుంచి పనులు నిలిచింది కూడా ఈ ప్రాంతంలోనే. దీన్ని షీర్ జోన్గా వ్యవహరిస్తుంటారు. ఇది చాలా సున్నితమైన ప్రాంతంగా డొనాల్డ్ విశ్లేషించారు. సో ఎక్కడైతే కూలిపోయిందో, వాటర్ ఎక్కువ వచ్చినాయో అదే సున్నితమైన ప్రాంతం. 9 బృందాలు, 600 మంది నిపుణులట. సహాయ చర్యలు కొనసాగిస్తూనే ప్రమాదానికి కారణాలు నిపుణులు అన్వేషిస్తున్నారు. మొత్తం 9 ప్రధానమైన సంస్థలు ఈ ప్రక్రియలో భాగస్వామ్యమయ్యాయి. సైన్యం, ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్, నౌకాదళం, సింగరేణి, L&T, Navayuga, mega, Hydraa సంస్థలకు చెందిన దాదాపు 600 మంది నిపుణులు, శాస్త్రవేత్తలు సహాయ చర్యల్లో నిమగ్నమయ్యారు. సొరంగంలో చీకటిని తొలగించడం, వెల్డింగ్ కట్టర్లకు ఉపయోగపడే 500 kV generator, 100 అశ్వశక్తితో కూడిన భారీ పంపును మెగా సంస్థ నుంచి సోమవారం తీసుకొచ్చారు. భూగర్భం నుంచి 90 మీటర్ల ఎత్తు వరకు నీటిని ఎత్తిపోసే సామర్థ్యం దీనికి ఉంది. సో సొరంగంలో ఉపయోగపడే 14 టన్నుల క్రేన్ను కూడా ఆ సంస్థ సమకూర్చింది. L&T సంస్థ నుంచి కీలకమైన నిపుణుల బృందం అయితే వచ్చింది. మొత్తంగా ఇట్లాంటి విపత్కర పరిస్థితుల్లో అన్ని సంస్థలు కలిసి రావడం కూడా గొప్ప విషయమే. ఎక్కడున్నారో, ఎలా ఉన్నారో, టన్నెల్లో గల్లంతైన వారి కోసం ముమ్మరంగా ప్రయత్నాలు, బురద తొలగింపు కూడా జాగ్రత్తగానే చేస్తారు. బయటపడిన కార్మికుల్లో ఇంకా భయం ఉందట. సో ఈ టీబీఎం ఉన్న ప్రాంతంలో ఏ కార్మికుడు ఎటువైపు పనిచేసి ఉంటారనే విషయాన్ని నిర్ధారించడం కీలకంగా మారింది. బురద మట్టిని ఒక్క ఉదుటన తొలగించడం ప్రారంభిస్తే సమస్యలు ఉత్పన్నమవుతాయని పలు దఫాలుగా సాగిన చర్చలు నిర్ణయానికి వచ్చారు. ఒకటేసారి బురద తీస్తే సమస్య వస్తుందని చెప్పేసి కూడా నిర్ణయించారట. కొంచెం కొంచెంగా బురద తీయాలని. ప్రమాదం నుంచి సురక్షితంగా బయటపడిన కార్మికులకు అక్కడి పరిస్థితులపై కొంత అంచనా ఉంటుంది కనుక సహాయక చర్యల్లో భాగంగా వారిని సొరంగంలోకి తీసుకువెళ్లడం తప్పనిసరిగా మారింది. కానీ పైకప్పు కూలిన ఘటనతో కార్మికులు నెలకొన్న భయం ఇంకా తొలగిపోలేదు. వారిని ఒప్పించేందుకు నీటిపారుదల శాఖ ఇంజనీర్లు, నిర్మాణ సంస్థ ప్రతినిధులు ప్రయత్నిస్తారు. ఎందుకంటే ఆల్రెడీ ప్రాణభయంతో పరుగులు పెట్టి బయటకు వచ్చిన వాళ్ళు కాబట్టి, కాకపోతే అక్కడ పరిస్థితిని అంచనా వేయడం వీళ్ళకే తెలుస్తుంది కాబట్టి ఎక్కడెక్కడ ఎట్లాంటి పరిస్థితులని మళ్ళీ వీళ్ళని అడగాలి, వీళ్ళ లోపల తీసుకుపోవాలి. సో వాళ్ళందరూ భయపడుతున్నారట పోవడానికి. సో వాళ్ళని సంజాయించే ప్రయత్నంలో ఇంజనీర్లు అయితే ఉన్నారు. సో వాళ్ళు నిజంగానే ప్రాణాలతో బయటపడ్డారు. ఇప్పుడు నిపుణులు ఉన్నారు కాబట్టి ఇబ్బంది లేదు. వాళ్ళు ఎవరైనా ఉంటే నిజంగా మిగతా మీ కొలీగ్స్, మీతో పాటు పనిచేసిన వాళ్ళు, మీ తోటి వారిని కాపాడే అవకాశం మీకు దక్కింది కాబట్టి పోయే ప్రయత్నం చేయండి. ఇది కదిలిస్తే కంపనమే అనే వార్త నిజంగానే చాలా బాధ కలిగిస్తుంది. మొత్తంగా వాళ్ళందరూ సురక్షితంగా బయటకు రావాలని చెప్పేసి yudhishthira vaartha.